ఈ నెల ఇరవై తొమ్మిదిన విచారణకు రావాలని వైసీపీ టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేలకు స్పీకర్ తమ్మినేని నోటీసులు పంపించారు. ఇరవై తొమ్మిదిన అనర్హత పిటిషన్లపై స్పీకర్ విచారణ జరపనున్నారు. ఆ రోజు ఉదయం వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు, మధ్యాహ్నం టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేలు స్పీకర్ కార్యాలయానికి రావాలని నోటీసుల్లో తెలిపారు. స్వయంగా వచ్చి పార్టీ మారడంపై వివరణ ఇవ్వాలని రెబెల్ ఎమ్మెల్యేలకు ఆదేశించారు. అయితే వివరణ ఇవ్వడానికి ముప్పై రోజులు గడువు కావాలని ఇప్పటికే స్పీకర్కు లేఖ రాసిన వైసీపీ రెబెల్స్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక స్పీకర్ నోటీసులకు సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
బలరాం, ఏదైతే ఏపీలో పార్టీ మారినటువంటి మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు అలాగే ఇద్దరు ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు స్పీకర్ అలాగే ఎమ్మెల్సీలకు మండలి చైర్మన్ ఇద్దరు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అలాగే ఇద్దరు ఎమ్మెల్సీలకు ఈ నోటీసులు జారీ చేశారు. అయితే ఇప్పటికే పలుసార్లు నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటివరకు వాళ్ళ నుంచి ఎక్కడా కూడా రిప్లై రాని నేపథ్యంలో ఇరవై తొమ్మిదవ తేదీన అంటే సోమవారం నాడు వీళ్ళందరినీ కూడా వ్యక్తిగతంగా విచారణకు రావాలంటూ కూడా మరోసారి నోటీసులు అటు స్పీకర్తో పాటు ఇటు మండలి చైర్మన్ కూడా పంపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగానే మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డితో పాటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి ఈ నలుగురు ఎమ్మెల్యేలను ఉదయం పూట విచారణకు రావాలంటూ కూడా స్పీకర్ నోటీసులో పేర్కొనడం జరిగింది. ఇక టీడీపీ నుంచి ఏదైతే వైసీపీలోకి వచ్చారో వల్లభనేని వంశీ, అలాగే మద్దాలి గిరితో పాటు కర్ణం బలరాం, అలాగే వాసుపల్లి గణేష్ ఈ నలుగురిని కూడా మధ్యాహ్నం సమయంలో విచారణకు రావాలంటూ కూడా స్పీకర్ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక మరొక ఇద్దరు ఎమ్మెల్సీలకు సంబంధించి అదే సి రామచంద్ర అలాగే వంశీకృష్ణ యాదవ్ వీళ్ళిద్దరినీ కూడా విచారణకు రావాలి ఉదయం పదకొండు గంటలకంటూ కూడా మండలి చైర్మన్ కూడా వీళ్ళకు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే మూడు సార్లు నోటీసులు వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. వైసీపీ అలాగే టీడీపీ రెండు పార్టీలు కూడా పార్టీ మారినటువంటి వాళ్ళపై చర్యలు తీసుకోవాలంటూ కూడా అనర్హత వేటు వేయాలంటూ కూడా స్పీకర్కు అలాగే మండలి చైర్మన్కు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే రెండు సార్లు నోటీసులు జారీ చేశారు. అటు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా పార్టీ మార్పుకు సంబంధించినటువంటి ఎలాంటి క్లారిటీ నోటీస్కి రిప్లై కూడా ఈ ఎమ్మెల్యేల నుంచి కానీ ఎమ్మెల్సీ నుంచి రాలేదు. అయితే టీడీపీ ఏదైతే వైసీపీ నుంచి రెబల్స్ ఎమ్మెల్యేలు ఎవరైతే టీడీపీలో జాయిన్ అయ్యారో ఆనం రామనారాయణ రెడ్డితో పాటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి అలాగే మేకపాటి చంద్రశేఖర్ ఈ నలుగురు కూడా రెండు రోజుల క్రితం స్పీకర్కి లేఖ రాయడం జరిగింది. తాము వివరణ ఇవ్వడానికి ముప్పై రోజుల సమయం కావాలంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నోటీస్ ఇవ్వాలంటే మీరు పంపించినటువంటి వీడియో క్లిప్పింగ్స్తో పాటు అక్కడ ఉన్నటువంటి ఒరిజినల్వా కాదా అనే దానికి సంబంధించి ఉన్నటువంటి వెరిఫికేషన్ కూడా చేసుకోవాల్సి ఉంది. దీంతోపాటు సోషల్ మీడియాలో ఉన్నటువంటి పోస్టింగ్లో I IP అడ్రస్లకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇవ్వాలంటూ కూడా ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నుంచి రెబల్ ఎమ్మెల్యేలుగా టీడీపీలో జాయిన్ అయినటువంటి వాళ్ళు నలుగురు కూడా స్పీకర్కు లేఖ రాయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే ఈ ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేలు రెబల్స్ ఎమ్మెల్యేలు టీడీపీలో జాయిన్ అయ్యారో వాళ్ళు రాసినటువంటి లేఖలను స్పీకర్ ఎక్కడ కూడా పరిగణలోకి తీసుకున్నట్టుగా మనకి అనిపించట్లేదు. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తేదీన మొత్తం అందరూ కూడా వ్యక్తిగత హాజరుకు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే వాళ్ళందరికీ మరోసారి కొద్దిసేపటి క్రితం నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఒకవేళ ఇరవై తొమ్మిదవ తేదీన వాళ్ళంతా కూడా వచ్చి వివరాన్ని ఇస్తే వివరానికి సాటిస్ఫై అయితే దానికి సంబంధించినటువంటి నిర్ణయం స్పీకర్ తీసుకోవాల్సి ఉంది. ఒకవేళ వ్యక్తిగత హాజరు కూడా వాళ్ళు నిరాకరించి వాళ్ళు గైర్హాజరు అయితే మాత్రం నిబంధనల ప్రకారం నేను చర్యలు తీసుకుంటానంటూ కూడా ఈ నోటీసులో పొందుపరిచినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అలాగే ఇద్దరు నోటీసులకు సంబంధించినటువంటి విచారణ అంతా కూడా ఇరవై తొమ్మిదవ తేదీన జరగబోతుంది. అయితే వైసీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు జంప్ అయ్యి టీడీపీకి వెళ్ళారు. అలాగే టీడీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీకి వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఎమ్మెల్సీలకు సంబంధించి ఒక ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనకి వెళ్ళి జాయిన్ అయ్యారు. ఇంకొక మరొక ఎమ్మెల్సీ టీడీపీలో కూడా జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ పది మందిని కూడా సోమవారం విచారణకు రమ్మన్నారు. విచారణలో వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి రిప్లైని బట్టి స్పీకర్ అలాగే మండలి చైర్మన్ వీటి వీళ్ళకి సంబంధించినటువంటి అనర్హత వేటుకు సంబంధించి నిర్ణయం తీసుకోబోతున్నారు. బలరాం,
ఎందుకంటే తాజా స్పీకర్ నోటీసులు వైసీపీ టీడీపీ పార్టీలలో ఏ పార్టీకి కొంత ఇబ్బందికర పరిణామాలుగా భావించాలంటారు?
అయితే టెక్నికల్గా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యేలుగా టీడీపీలో జాయిన్ అయినటువంటి నలుగురికి కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళంతా కూడా టీఆర్ టీడీపీలో జాయిన్ అయ్యారు. అఫీషియల్గా వాళ్ళ పార్టీ కండువా కూడా కప్పుకున్నటువంటి పరిస్థితి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి నలుగురు కూడా ఆల్రెడీ టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. వీళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళపై స్పీకర్ చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఒక వ్యక్తిగతంగా హాజరైనా హాజరు కాకపోయినా కూడా వీళ్ళపైన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక టీడీపీ నుంచి వైసీపీకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా పార్టీ కండువా కప్పుకోలేదు, వాళ్ళ పార్టీలో జాయిన్ కాని పరిస్థితి. ఈ నేపథ్యంలో వాళ్ళు ఇదే ఒక టెక్నికల్ ఇష్యూని వాళ్ళు ప్రధానంగా చూపిస్తున్నారు. అభివృద్ధి గురించి లేదంటే ప్రభుత్వ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలని నచ్చి మేము ప్రభుత్వం వైపు మద్దతు ఇచ్చాం తప్ప మేము ఎక్కడ కూడా పార్టీ మారలేదు, టీడీపీ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నాం అంటూ కూడా వాళ్ళు ఆఫ్ రికార్డుగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో టెక్నికల్ అంశాల నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యేలు టీడీపీలో జాయిన్ అయినటువంటి నలుగురు ఎమ్మెల్యేలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండే అవకాశం కనిపిస్తుంది. మరొక పక్క రాజ్యసభ ఎన్నికల వ్యవహారం కూడా తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ వ్యూహంగా కూడా దీన్ని మనం ప్రధానంగా చూడాల్సి ఉంటుంది.
Okay
ఇప్పటికే గంటా శ్రీనివాసరావు రాజీనామాను కూడా ఆమోదించారు కాబట్టి నలుగురు పైన కూడా అనర్హత వేటు వేసి టీడీపీ సంఖ్యాబలాన్ని తగ్గించే వ్యూహంలో భాగంగానే ఈ నిర్ణయం అనేది తీసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. Balaram.
right, thank you Durganaidu.